హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా లడ్డు వివాదం మీద సుప్రీంకోర్టు రీసెంట్గా విచారణ అయితే జరపడం అనేది జరిగింది. విచారణ జరిగిన సందర్భంగా సుప్రీంకోర్టు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఆ క్లారిటీ ఏంటి అంటే, లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదు, లడ్డూలో ఎలాంటి ఎనిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టి చెప్పినట్లయింది మనకైతే అర్థమవుతుంది. దానికి ప్రధానంగా వాళ్ళు చూపేది ఏంటంటే, మీరు జులైలో ఏదైతే రిపోర్ట్లు ఉన్నాయి కదా, ఆ రిపోర్ట్లు ఎనిమల్ ఫ్యాట్ వాడిందని తెలిసాక దాన్ని వాడలేదు కాబట్టి ఆ ట్యాంకర్లు వెనక పంపారు కాబట్టి అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదని క్లియర్గా అర్థమైంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అట్లా చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా సుప్రీంకోర్టు అయితే తప్పుపట్టడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో ఒక వ్యక్తి మీద తీవ్రంగా ట్రోల్స్ అయితే ప్రధానంగా స్టార్ట్ అయినాయి. ఆయనే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్స్ స్టార్ట్ అయినాయి అంటే, మనందరికీ తెలుసు కదా, ఆ లడ్డూలో ఏం జరగకపోయినా కానీ ఓన్లీ చంద్రబాబు మాటనే ఆయన ప్రామాణికంగా తీసుకొని పశ్చాత్తాప దీక్ష చేయటం, అలాగే వైసీపీ ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేయడం అయితే ప్రధానంగా చేయడమే జరిగింది. సనాతన ధర్మం కోసం ఒక ప్రత్యేక ధార్మిక బోర్డు ఏర్పాటు చేయాలని కూడా ఆయన కోరడమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే, లడ్డూలు ఏం జరగకపోయినా ఒక ఆవేశం స్టార్ లెక్క, ఒక ఏమంటారు, ఒక ఆవేశం స్టార్ లెక్క, ఒక ఓవర్ యాక్షన్ స్టార్ లెక్క పవన్ కళ్యాణ్ గారు చేసిన ఉత్సాహం, పవన్ కళ్యాణ్ గారు చేసిన అల్లరి అనేది తీవ్ర స్థాయిలో వైరల్ అయింది. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారు? సుప్రీంకోర్టు ఆఖరికి లడ్డూలు ఏమీ తేలేదని చెప్పింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు సీఎం స్థాయిలో డిప్యూటీ సీఎంగా పదవికి పనికొస్తారా? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవి చేయడానికి పనికొస్తారు? ఎందుకంటే ఎంతోమంది ప్రజల్ని, హిందువుల మనోభావాలను దెబ్బకొట్టిన పవన్ కళ్యాణ్, ఆయన ఏం జరగపోయిన పశ్చాత్తాప దీక్ష చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవికి పనికొస్తారా? డిప్యూటీ సీఎం పదవి చేయడానికి అర్హుడేనా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు తీవ్రంగా పవన్ కళ్యాణ్ మీద ట్రోల్ అయితే చేస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.